నమస్తే, welcome to RP7 TV news. May 27న నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన పట్టభద్రుల ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియను ఎన్నికల అధికారులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్ట ఏర్పాట్లను నల్గొండ జిల్లా కేంద్రంలోని దుప్పల వేర్ హౌసింగ్ గార్డెన్స్లో ఈరోజు ఉదయం ప్రారంభించడం జరిగింది. 4 హాల్స్లో మొత్తం 96 టేబుళ్లను ఏర్పాటు చేశారు. తొలి రౌండ్లో బ్యాలెట్ బండిల్స్ను కట్టే ప్రక్రియ, రెండవ రౌండ్లో చెల్లుబాటు అయ్యే ఓట్లు, ఫైనల్ వీటికి పోస్టల్ బ్యాలెట్ల ద్వారా పోలైన చెల్లుబాటు అయ్యే ఓట్లను కలుపుతారు. మూడవ రౌండ్లో చెల్లని ఓట్లను వేరు చేసే ప్రక్రియ, మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా ఏ అభ్యర్థికి మెజార్టీ రాకపోతే రెండో ప్రాధాన్యత ఓటు లెక్కింపు ప్రక్రియను ప్రారంభిస్తారు. ఫలితాలు తేలటానికి 3 రోజులు పట్టే అవకాశం ఉంటుంది.